ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఇక 2 నెలల పాటు ఇవి నిషేధం ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సముద్ర తీర ప్రాంత ప్రజలకు అధికంగా చేప వేటపై ఆధారపడి అయితే జీవిస్తున్నారు. వీరు సముద్రంలోని వివిధ రకాల చేపల వేటను కొనసాగిస్తూ తమ ఉపాధి పొందుతున్నారు. అయితే పెరిగిన టెక్నాలజీ కారణంగా చేపల వేట ఇప్పుడు చాలా సులభం అయిపోయింది. దీంతో ప్రతిరోజు పెద్ద మొత్తంలో చేపలు పట్టి అమ్ముకొని డబ్బులు సంపాదిస్తూ వస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ చేపల వేట కూడా కమర్షియల్ కావడంతో భారీ బోట్లను ఉపయోగించి టన్నుల కొద్దీ చేపలను గంటల వ్యవధిలో పడుతున్నారు. దీంతో సముద్ర తీరంలో చేపలు క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి. ఈ కారణంగా చేపల లభ్యం కూడా తగ్గడంతో మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ప్రతి సంవత్సరం సముద్రంలో చేపల ప్రత్యుత్పత్తి జరిగే సమయంలో చేపల వేట నిషేధిస్తూ వస్తున్నారు. ఇది అనేక సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. అయితే కొందరు వ్యాపారస్తులు తమ స్వలాభం కోసం గుట్టు చప్పుడు కాకుండా బోట్లతో వెళ్లి చేపలను పట్టేవారు. దీంతో నేరుగా ఇప్పుడు ప్రభుత్వమే రంగంలోకి దిగింది. సముద్రంలో చేపల ప్రత్యుత్పత్తి జరిగే 61 రోజుల పాటు వేటకు వెళ్లకుండా సముద్ర తీరంలో నిషేధం విధించింది. ఈ మేరకు అధికారులు తాజాగా జీవోను కూడా విడుదల చేశారు. అయితే ఈ 2 నెలల పాటు మత్స్యకారులకు జీవనోపాధి కోసం కుటుంబానికి 10,000 చొప్పున అందచేయనున్నారు. చేపల వేట నిషేధంలో ఈసారి సాంప్రదాయ బోట్లకు మినహాయింపు కల్పించారు. మరబోట్లు, మెకనైజ్డ్ మోటార్ బోట్లతో చేపల వేట చేయరాదని అధికారులు తెలిపారు. అలాగే నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా చేపల వేటకు వెళితే కఠిన చర్యలు తీసుకుంటామని, బోట్ల లైసెన్సులు కూడా రద్దు చేస్తామని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.